Hi everyone, welcome to NEET Parent. So NEET result ఎప్పుడు వస్తుంది, ర్యాంక్స్ ఎప్పుడు వస్తాయి, ఎన్టీఏ రిజల్ట్ ఎప్పుడు అనౌన్స్ చేయొచ్చు అనే దాని మీద చర్చ జరుగుతుంది. సో రిజల్ట్ రావడానికి పెద్ద సమయం ఏం లేదు, ఇక రిజల్ట్ డే అనే చెప్పొచ్చు. రిజల్ట్ ఇన్ the sense మనకు వచ్చేది ఏంటంటే ర్యాంక్స్ రావాలి. సో ఇప్పటి వరకు ఉన్న ప్రిడిక్షన్స్ అన్నీ కూడా డిఫరెంట్, ర్యాంక్స్ వచ్చిన తర్వాత వచ్చేటువంటి ప్రిడిక్షన్స్ అనేటివి డిఫరెంట్గా ఉంటాయి. సో ఇప్పుడు అన్నీ కూడా ఎవరి మార్కులు ఎంత, అసలు ఎవరు ఏ ర్యాంక్లో ఉన్నారు, టాప్ ఎంత ఉన్నారు, ఇదంతా తెలియదు. బట్ వన్స్ ర్యాంక్స్ వచ్చాయి అని అంటే టాప్ ఎంత ఉంది, మన ర్యాంక్ వరకు పైన ఎంతమంది ఉన్నారు, కింద ఎంతమంది ఉన్నారు, స్టేట్లో ఎంతమంది ఉన్నారు, నేషనల్గా ఎంతమంది ఉన్నారు, ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటి వరకు ఉన్న ప్రిడిక్షన్స్కి కంప్లీట్ పూర్తిగా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఉన్న చర్చ అంతా కూడా మరి ఈ ర్యాంక్స్ ఎప్పుడు వస్తాయి, ఎన్టీఏ ఈ ర్యాంక్స్ ఎప్పుడు రిలీజ్ చేయొచ్చు అని అంటే వాస్తవానికి ఎన్టీఏ ఇప్పటికే ర్యాంక్స్ రిలీజ్ చేయాల్సి ఉండే, బట్ ఎందుకు ఆగింది అని అంటే ఆల్రెడీ మద్రాస్ కోర్టులో ఉన్న కేసు అనేది పెండింగ్లో ఉన్న కేసు క్లోజ్ అయింది. సో దానికి ఎన్టీఏ ఆన్సర్ చెప్పింది, దానికి మద్రాస్ హైకోర్టు సాటిస్ఫై అయ్యింది. సో ఇరవై రెండు లక్షల మందిని మేము ఇబ్బంది పెట్టలేము, రీనీట్ ఎగ్జామ్కు మేము ఆర్డర్ ఇవ్వలేమన్నది, పోస్ట్పోన్ చేయలేమన్నది మొత్తానికి కేసు క్లోజ్ చేసింది. ఇప్పుడు సేమ్ కేసు ఎక్కడ ఉంది, మళ్ళీ మధ్యప్రదేశ్ హైకోర్టులో ఉంది. మధ్యప్రదేశ్ హైకోర్టులో ఈ కేసు అనేది జూన్ సిక్స్టీన్త్ హియరింగ్ ఉండే. బట్ ఎన్టీఏ రిక్వెస్ట్ ఏం చేసింది అని అంటే అక్కడ దాకా ఉంటే మేము రిజల్ట్ ఆపితే ఇది నేషనల్ వైడ్గా మొత్తం అడ్మిషన్ల మీద, కాలేజ్ ప్రారంభం మీద, స్టడీ మీద ఇది ఇబ్బంది అవుతుందని ఎన్టీఏ చేసిన రిక్వెస్ట్ ఏం చేసిందంటే జూన్ నైన్త్కు దాన్ని ప్రీపోన్ చేయడం జరిగింది కేసును. సో ఈ రోజు ఎన్టీఏ ఇచ్చినటువంటి సమాధానం మీద మధ్యప్రదేశ్ హైకోర్టు సాటిస్ఫై అయితే ఇప్పుడు ఏం చెప్తుంది, మళ్ళీ సేమ్ మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి విధంగానే ఇది కొట్టేసి, సో మధ్యాహ్నం జరిగింది ఎగ్జామ్ కాబట్టి టూ టు ఫైవ్ లో ఎగ్జామ్ రాయలేనంత ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉండదు, అంత కంప్లీట్ గా కం చీకట్లు గమ్మిపోయి ఎగ్జామ్కి ఇబ్బంది అయ్యి ప్రాబ్లం ఉండకపోవచ్చు, కాబట్టి ఈ కేసుని ఇక్కడికి డిస్మిస్ చేస్తున్నామని చెప్పొచ్చు. ఏది మద్రాస్ హైకోర్టు అదే చెప్పింది, సేమ్ అదే ఆన్సర్. అంటే అక్కడ మద్ ఎన్టీఏ మద్రాస్ హైకోర్టుకి ఏ రిప్లై అయితే ఇచ్చిందో ఎంపీ హైకోర్టు కూడా అదే రిప్లై ఇచ్చింది కాబట్టి మనం తీర్పు కూడా మేబీ అట్లే ఉండొచ్చు. సో ఎంపీ హైకోర్టు నుండి ఈరోజు తీర్పు వస్తే ఇమ్మీడియట్లీగా ఈ రోజు లేదా రేపు ఎన్టీఏ రిజల్ట్స్ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. అంటే జూన్ తొమ్మిది లేదా పదో తారీఖులోనే ర్యాంక్స్ తో పాటు ఫైనల్ కి వస్తుంది. ఫైనల్ కి వచ్చిన గంటల్లోనే ర్యాంక్స్ కూడా రిలీజ్ చేస్తుంది. నేషనల్ వైడ్ గా ఏ స్టూడెంట్ ఏ ర్యాంక్ వచ్చింది, ఎన్ని మార్కులు ఏందనేది మొత్తం కూడా వస్తుంది. సో అప్పుడు మళ్ళీ కొత్త ప్రిడిక్షన్ స్టార్ట్ అవుతాయి, కొత్త ఆలోచనలు వస్తాయి. సో ఇప్పుడు పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎగ్జామ్ రాసిన రోజు బాగా బాధలో ఉన్నప్పటికీ కూడా దాని తర్వాత పేపర్ హార్డ్ వచ్చింది, ఇది మా తప్పిదం కాదని పిల్లలు కొంచెం ఉపశమనం పొంది చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇప్పుడు వచ్చే రిజల్ట్స్ తర్వాత మీరు మీ పిల్లలకు సో దానికి అనుగుణంగా మోటివేట్ చేసి పరిస్థితి ఎలా ఉన్నా కూడా ధైర్యంగా ఉండేటట్టుగా, పరిస్థితి ఎలా ఉన్నా కూడా దాన్ని ఎదుర్కొనేటట్టుగా, సో మనకు ఏ క్యాట్లో వస్తుందా, బి క్యాట్లో వస్తుందా, లాంగ్ టర్మ్ పోతామా, ఇది ఫస్ట్ టర్మా, లెంగ్ సెకండ్ లాంగ్ టర్మా, మనకున్న ఐడియాలజీ ప్రకారం పిల్లలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోకుండా సో పేరెంట్స్గా, ఎందుకంటే మనం NEET parent గ్రూప్లో చూస్తున్నాం కదా, పిల్లల కంటే పేరెంట్స్ విపరీతమైనటువంటి ఎగ్జైటింగ్లో ఉన్నారు. ఏమైతుంది రిజల్ట్ నిజంగా నాలుగు వందలకు వస్తుందా, మూడు వందల యాభైకి వస్తుందా, మూడు వందల ఎనభైకి వస్తుందా, ఈ క్యాస్ట్ రిజర్వేషన్ వస్తుందా, ఇది ఈ బర్డెన్ని మనం భరించడం ఓకే, కానీ ఈ burden same as it is గా పిల్లల మీద రుద్దేటువంటి ప్రయత్నం కానీ పిల్లల మీద ఈ బర్డెన్ పడే విధంగా కానీ చూడకుండా పేరెంట్స్ చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీ ఎగ్జైటింగ్ మీ ఇది అనేది పిల్లల మీద పడితే వాళ్ళు ఇంకా దాన్ని భరించలేరు. అంటే ఈ వయసులో ఉన్న మీరే దీన్ని ఇంత అయితే వాళ్ళు వాళ్ళ లక్ష్యం, వాళ్ళ జీవితం, వాళ్ళు ఎంతో ఇంకా ప్రెషర్ గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది లేకుండా చూసుకోండి. ఇక దాదాపుగా చాలా మంది చెప్పినట్టుగా, దాదాపు అందరూ చెప్పినట్టుగా ప్రిడిక్షన్స్ ఉండాలని, మీ ఊహాగానాలకు అనుగుణంగానే రిజల్ట్ రావాలని కోరుకుందాం. సో రిజల్ట్ ఎప్పుడు రావచ్చు అని అనుకుంటే, సో ఈ రోజు మధ్యప్రదేశ్ హైకోర్టులో తీర్పు ఉన్నది కాబట్టి సో అది అయిపోయినాక ఈ రోజు సాయంత్రము లేదా మిడ్ నైట్ ఎన్టీఏ రిజల్ట్ ఎప్పుడు ఇస్తుంది అంటే ఆటోమేటిక్గా మనం ఊహించని టైంలో రిజల్ట్స్ ఇస్తుంటా ఉంటది. అది మిడ్ నైట్ ఇవ్వచ్చు, ఎర్లీ మార్నింగ్ ఇవ్వచ్చు, డే టైం ఇవ్వచ్చు, ఎప్పుడు ఇస్తా అనేది కరెక్ట్గా ఈ టైం ఇస్తామని చెప్పేటట్టు ఉండదు. మొన్న జేఈ మెయిన్స్ కూడా పది గంటల కన్నా ఆల్రెడీ నైన్ లోపే రిజల్ట్స్ వచ్చేసా, ఎప్పుడో జరిగిపోతూనే ఉంటుంది అంతే. సో అంటే ఎన్టీఏ రిజల్ట్స్ ఏ క్షణమైనా ఈ రోజు లేదా రేపునే మనం రిజల్ట్ డేగా చూడొచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మధ్యప్రదేశ్ హైకోర్టు ప్రస్తుతం అక్కడ వరకు రిజల్ట్ ఇవ్వద్దు, మొత్తం ఇచ్చుకోవచ్చు అనే స్టే ఉంది కాబట్టి ఇది అక్కడ వరకు ఆపుడేంది, మొత్తం ఇవాళ దాని మీద హీరింగ్ అయిపోయిన తర్వాత మొత్తం నేషనల్ వైడ్ గా రిజల్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో తప్పకుండా మంచి ఫలితాలు రావాలని ఆశిద్దాం. Thank you, thank you అని అంటాం.